కావలి పట్టణ ప్రజలకు ముందుగా నమస్కారం నా పేరు మహమ్మద్ ఫిరోజ్ నేను చీరాల కావలి వన్ టౌన్ ఇన్స్పెక్టర్గా రీసెంట్గా తొమ్మిదో తారీఖున బాధ్యతలు చేపట్టాను దీనికంటే ముందు నేను ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేశాను సాధారణ బదిలీలో భాగంగా కావలి వన్ టౌన్కి పై అధికారుల ఆదేశాల మేరకు రిపోర్ట్ చేస్తున్నాను అయితే చేరిన తర్వాత కావలి పట్టణంలో ఉన్న సమస్యల గురించి అధ్యయనం చేయడం జరిగింది పట్టణంలో ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫస్ట్ ప్రయారిటీ తీసుకున్నాము దీనికి సంబంధించి ఒక మినిమం స్టాఫ్తో ట్రాఫిక్ అనేది రెగ్యులేట్ చేస్తున్నారు కానీ దాంతో అది పరిష్కారం అవుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు దానికి మా పోలీస్ స్టేషన్ వైపు నుంచి కూడా కొంత ఎక్స్ట్రా స్టాఫ్నిచ్చి టెక్నికల్గా ఏ ఇష్యూస్ ఉంటాయో దాన్ని అన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే రోడ్ వైడెనింగ్ కానీ లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఆటో డ్రైవర్స్తో మీటింగు అట్లాగే ఈ ఫ్రూట్ వెండర్స్ ఎక్కడ పడితే ఎక్కడ పెట్టేస్తున్నారు ఇట్లాంటివి వాటిల్లో ఒకటి రెండు రోజుల్లో అవగాహన కల్పించి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే విద్యిశగా మేము చర్యలు చేపడుతున్నాము దాంతోపాటుగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అట్లాగే గవర్నమెంట్ ప్రయారిటీస్ కూడా కొన్ని ఇచ్చారు క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ యూటీజీ అట్లాగే గ్యామ్లింగు తర్వాత ఎన్డిపిఎస్ గాంజా కన్జ్యూమ్ చేసేవాళ్ళు గాంజా పెడ్లర్స్ వాళ్ళు సప్లై చేసేవాళ్ళు వీళ్ళందరి మీద కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ ఉన్నది మా దగ్గర వీళ్ళందరి మీద కూడా మేము ఈ అసాంఘిక కార్యకలాపాలు ఏమైతే చేస్తున్నారో వాళ్ళు వాటిని ఆపేయకపోతే డెఫినెట్గా చట్టపరంగా కఠినమైన శిక్షలు పడే విధంగా మేము కూడా కేసులు రిజిస్ట్రేషన్ చేస్తాం అట్లాగే వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంచేదానికి షీట్లు కూడా ఓపెన్ చేయాల్సి వస్తుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని పట్టణ ప్రజలు ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాటిని మీరు డైల్ హండ్రెడ్ అనే నెంబర్ ద్వారా అయితే వన్ వన్ టూ ఈ రెండు నెంబర్లకి ఏవి మీరు కాల్ చేసి ఆ సమాచారాన్ని మనం తెలియజేస్తే వాటి మీద స్పష్టమైన చర్యలు తీసుకుంటాం అట్లాగే ఎవరైతే ఈ సమాచారాన్ని ఇస్తారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మేము గోప్యంగా పెడతాము ఇదందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మేము కోరుకుంటున్నాను అట్లాగే కావాలి పట్టణంలో ఇంకొక సమస్య గతంలో జరిగిన చోరీలు అవి చిన్న చిన్నవి కావచ్చు ఒక మేజర్ ఇన్సిడెంట్ కూడా జరిగింది వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ సో వీటి మీద కూడా ఏంటంటే మేము ఇన్ఫర్మేషన్ ఉన్నది కాస్త ఈ ఎలక్షన్ సీజన్ అవటం వల్ల దాని మీద దృష్టి తగ్గింది కానీ బట్ సాధ్యమైనంత త్వరగా వాళ్ళని దొంగల్ని మేము పట్టుకొని ప్రాపర్టీని రికవరీ చేసి ఇక నుంచి ఎట్లాంటి దొంగతనాలు జరగకుండా దానిపై మేము అన్ని రకాల చర్యలు చేపడతాము గవర్నమెంట్ ఫిట్ చేసిన ఈ మ్యాట్రిక్స్ కెమెరాలు అవన్నీ కూడా మాకు చాలా ఉపయోగపడుతున్నాయి పబ్లిక్లో కూడా కొంత అవేర్నెస్ అవసరం ఇంటీరియల్ ప్లేసుల్లో ఉండేవాళ్ళు అట్లాగే మెయిన్ ఇంపార్టెంటు జంక్షన్స్లో గోల్డ్ షాప్లో వీళ్ళు సెక్యూరిటీ కెమెరాలు బిగించుకుంటే అది ప్రివెంటివ్ దొంగతనాలు జరగకుండా చూడవచ్చు అట్లాగే దొంగతనం జరిగినా కానీ వెంటనే మేము చట్ట ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి మర్చెంట్స్ అసోసియేషన్స్ వాళ్ళతో కూడా మేము సజాల్లో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాం ఈ సెక్యూరిటీ సిస్టమ్స్ గురించి ఇదండి ప్రస్తుతానికైతే మీరు పోలీసు సర్వీసెస్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను మీకు ఎట్లాంటి సమాచారం ఉన్నా కానీ మాకు డైలీ హండ్రెడ్ వన్ వన్ టూ కాల్ ద్వారా మెసేజెస్ వాయిస్ పెడితే మేము డెఫినెట్గా దానికి అటెండ్ అవుతాం కావలిపట్నంలో జనల్గా గ్రేడ్ వన్ మున్సిపాలిటీ కాబట్టి మ్యాట్రిక్స్ అనే ఒక సంస్థ ద్వారా గవర్నమెంట్ కెమెరాలని ఫిట్ చేసింది కొంత డ్యూస్ ఉండటం వల్ల గత కొంతకాలంగా అవి పనిచేయటం అనేది జరగలేదు బట్ రీసెంట్గా అవన్నీ కూడా యాక్టివేషన్లోకి వచ్చినాయి ఇప్పుడు వైతే వర్కింగ్లో ఉన్నాయి దానికి ఒక సిస్టమ్ అనేది కూడా రన్ అవుతుంది దానిలో ఫార్టీ ఫైవ్ డేస్ డేటా కూడా స్టోర్ అవుతుంది ఇది మనకి చాలా యూస్ఫుల్ సో డెఫినెట్గా వల్ల కూడా పబ్లిక్ సెక్యూరిటీ అనేది చాలా మెరుగ్గా ఉంటుంది అట్లాగే మా సలహా ఏంటంటే పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఒక రోజులో ఒక వెయ్యి మంది పబ్లిక్ ఎక్కడైతే అసెంబ్బల్ అవుతారో అట్లాంటి ప్రాంతంలో అది ఖచ్చితంగా సీసీ కెమెరాలు బిగించుకోవాలి దీన్ని కూడా ప్రజలు గమనించి సీసీ కెమెరాలు బిగించుకుంటే సెక్యూరిటీ వెదర్స్లో భాగంగా అది ఎంతో ఉపయోగకరం